Audio Jungle.
ఉన్న సమాచారం ప్రకారం ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది లక్షల వ్యవసాయ పంప్ సెట్లు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఉచితంగా పవర్ ఇస్తా ఉన్నాం. ఇంట్లో రెండు వందల యూనిట్ల వరకు ఇస్తా ఉన్నాం. వ్యవసాయం చేసుకునే రైతాంగ సోదరులకు ఉచితంగా ఇరవై తొమ్మిది లక్షల పంప్ సెట్లకు ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఆ ఇంట్లో ఎవరైనా ఆరోగ్యం బాగలేకపోతే సంవత్సరానికి పది లక్షల రూపాయల వరకు వైద్యం చేపించుకోవటానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల వరకు సంవత్సరానికి ఆ కుటుంబంలో వాళ్ళు వైద్యం చేయించుకోవటానికి అవకాశం కల్పిస్తా ఉన్నాం. అలాగే ఆ చదువుకునేటువంటి విద్యార్థులు ఉంటే వాళ్ళందరినీ ప్రపంచంతో పోటీ పడేటట్టు చేయాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆలోచన చేసి Young India Integrated Residential Schools అని ఒక్కొక్క స్కూల్ ఇరవై ఐదు ఎకరాల ప్రాంగణంలో ఉండేటట్టుగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఇంగ్లీష్ మీడియంలో ప్రపంచంతో పోటీ పడేటట్టుగా మన బిడ్డలు చదువుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఒకటే సంవత్సరం, మొదటి సంవత్సరమే నూట నాలుగు స్కూల్స్ ని ఇటువంటి వాటిని శాంక్షన్ చేశాం. చేవెళ్ల శాసనసభ నియోజకవర్గంలో కూడా ఒక Young India Integrated Residential School ని శాంక్షన్ చేశామని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాం. ఇప్పటికే ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ లో చదువుకుంటున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు వాళ్ళ డైట్ ఛార్జెస్ నలభై శాతం పెంచాం, కాస్మెటిక్ ఛార్జెస్ రెండు వందల శాతం పెంచాం. భవిష్యత్తులో ఇంకా బాగా చదువుకోవటానికి కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేసేటట్టుగా ఆ పాఠశాలకు కావాల్సిన వ్యవస్థ అంతా కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. వాటితో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో వచ్చినటువంటి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ద్వారా పొందినటువంటి అటవీ హక్కుల ద్వారా పొందినటువంటి పట్టా భూములకి సోలార్ పంప్ సెట్లతో ఇందిరా సౌర గిరి జల వికాసం అనేటువంటి ఒక కార్యక్రమం తీసుకొని పూర్తిగా సోలార్ పవర్ తో పంప్ సెట్లు, స్ప్రింక్లర్స్, డ్రిప్ ఇరిగేషన్ పంట పండించుకోవడానికి కావాల్సినటువంటి వసతులన్నింటినీ ఏర్పాటు చేస్తా ఉన్నాం. వాటితో పాటు మీ అందరికీ తెలిసిందే, ఇంకా అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి.
ఒక పది సంవత్సరాలు ఇళ్ల కోసం తిరిగి తిరిగి అలసిపోయినటువంటి కుటుంబాలను మనం రాష్ట్ర వ్యాప్తంగా చూశాను. నేను ఈ జిల్లాలో కూడా నేను గతంలో ఒకసారి రెండు వేల ఇరవై మూడు పాదయాత్ర చేస్తూ ముందుకు పోతున్నటువంటి సమయంలో అనేక ప్రాంతాల్లో ఇల్లు లేనటువంటి పేద ప్రజానికం ఇల్లు కావాలని అడిగినటువంటి సంగతి కూడా చూశాను. ఉదాహరణకి రైతు సోదరులకి మనం చెప్పినటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీ దగ్గర నుంచి మొదలు పెడితే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేశాం. తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద కేవలం తొమ్మిది రోజుల్లో రైతు సోదరుల అకౌంట్లో వేసాం. ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో దీంతో పోతా ఉన్నాం. ఇందిరా సౌర గిరి జల వికాసంతో ఇంకో కార్యక్రమం తీసుకున్నాం. యంగ్ ఇండియా స్కూల్స్ అని ఇంకో కార్యక్రమాలు తీసుకున్నాం. ఇవాళ సన్న బియ్యం కార్యక్రమం తీసుకున్నాం. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కూడా తీసుకున్నాం. ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ఈ సంవత్సరం కాలంలో ఒక లక్ష కోట్ల రూపాయలు కేవలం ప్రజలకు సంక్షేమ కార్యక్రమాల కోసమే పంపిణీ చేసే కార్యక్రమం చేశామని చాలా ధైర్యంగా గర్వంగా ఈరోజు పేద పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం చేసిందని చాలా స్పష్టంగా చెప్పడం కోసం ఆ అవసరాలే మన ఎజెండాగా భావిస్తూ దానికి కావాల్సిన విధంగా బడ్జెట్ ను రూపకల్పన చేసుకుంటూ ఉన్నటువంటి ఆదాయంతోనే పన్నులు పెంచకుండా ఉన్న ఆదాయంతోనే జాగ్రత్తగా చేసుకుంటూ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పనిచేసుకుంటూ ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఈ రేషన్ కార్డులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఈ మండలంలో చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా ఈ రేషన్ కార్డు ద్వారా లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మిగతా లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పొందుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ మనసులో పెట్టుకొని మీరంతా వీటన్నిటినీ జాగ్రత్తగా వాడుకొని వీటన్నిటిని అందిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటూ ముందుకు పోవాల్సిందిగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. జై హింద్.